తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈరోజు తారీఖు వచ్చేసి 8/9/2024 ఆదివారం రోజు మనకైతే ఈ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. రైతు బంధులకి నిధులైతే విడుదల చేసినట్టు రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రోజు నుంచి 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే ఖాతాల్లో పడుతున్నట్టు స్పష్టత ఇచ్చారనమాట. మీరందరూ ఒకసారి మీ ఖాతాలు చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. మీ ఖాతాలో డబ్బులు పడ్డ తర్వాత అందరూ కామెంట్ చేయండి, అమౌంట్ వచ్చిందా రాలేదని చెప్పేసి. ఈ రోజు నుంచి టోటల్గా వచ్చేసి 24 జిల్లాలకైతే ఈ రోజు అయితే పడబోతున్నాయి అనమాట. 24 జిల్లాలు, ఈ జిల్లాలు అయితే నేను చూపించబోతున్నాను. ఈ జిల్లాల వారికి ఈరోజు ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు ఎవరున్నా సరే మీ అందరికీ ఈరోజు అయితే అమౌంట్ అయితే పడబోతుంది అనమాట. మీకు ఇక్కడ నేను ఇంకో స్పష్టత కూడా ఇవ్వబోతున్నాను. అమౌంట్ విషయంలో మీకు అమౌంట్ పడ్డ తర్వాత మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఒక కామెంట్ చేయండి. అన్న అమౌంట్ వచ్చింది అంటే ఎకరానికి 15,000 చొప్పున వచ్చిందా, మీకు 7,500 చొప్పున వచ్చిందా అని చెప్పేసి కామెంట్ చేసి ఎన్ని ఎకరాలకు పడ్డది మీకు అమౌంట్ అని చెప్పి ఒక కామెంట్ చేస్తే మీకు ఇంకా తర్వాత ఏమన్నా అమౌంట్ వచ్చేది ఉందా వాటి గురించి స్పష్టత ఇస్తానన్నమాట. మీరేం వరి చెందాల్సిన అవసరం లేదు. అమౌంట్ విషయంలో ప్రతి ఒక్కరికైతే ఈ రోజు నుంచి విడుదల చేశారు కాబట్టి ఎకరానికి 15,000 చొప్పున మీ అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ మీకు కాంగ్రెస్ పార్టీ తమ అధికారంలోకి వస్తే అయితే 6 గ్యారంటీ పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పింది. అందులో వచ్చేసి మనం చూసుకుంటే Rythu Bharosa పథకం కూడా అమలు చేస్తున్నట్టయితే మనకైతే చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ మొత్తం వచ్చేసి 2 సీజన్లు కలిపి ఎకరానికి 15,000 చొప్పున విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుంది. కౌలు రైతులకు కూడా అంతే మొత్తం అమౌంట్ అనమాట. అలానే రైతు కూలీలకు వచ్చేసి 12,000 రూపాయలు అయితే విడుదల చేస్తుందన్నమాట. ఇవన్నీ వచ్చేసి మీ అందరికీ ఖాతాల్లో అయితే ఈ రోజు నుంచి విడుదల చేశారు కాబట్టి ఈ రోజు, రేపు, ఎల్లుండి, అవుట్ ఎల్లుండి ఈ 3 రోజులలో మీ అందరి ఖాతాల్లో అమౌంట్ అయితే పూర్తిగా పడిపోతాయి. అమౌంట్ పడ్డ తర్వాత మీరు నాకు స్పష్టత ఒకటే ఇవ్వాలి, అమౌంట్ వచ్చిందా రాలేదని చెప్తే మిగతా వాళ్ళకు కూడా సహాయపడ్డట్టు ఉంటుంది మీరు. అయితే ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ప్రభుత్వం ముందుగా వచ్చేసి 7,500 చొప్పున విడుదల చేస్తాం. అలా 7,500 7,500 అలా విడుదల చేసి మొత్తం అమౌంట్ 15,000 రూపాయలు 2 విడతల్లాగా విడుదల చేస్తామని చెప్తున్నారు అనమాట. అంటే ఇప్పుడు ఫస్ట్ ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల వరకు 7,500 విడుదల చేస్తారు. అలా మొత్తం 20 ఎకరాల వరకు విడుదల చేస్తారు. మళ్ళీ తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ ఫస్ట్ నుంచి ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల నుంచి మళ్ళీ 7,500 అయితే విడుదల చేస్తున్నారు అనమాట. అలా టోటల్ అమౌంట్ అప్పుడు మీకు ఎంత అవుతుందంటే ఎకరానికి 15,000 చొప్పున అవుతుంది. 20 ఎకరాల వరకు అందరికి ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అయితే ఇక్కడ ముందుగా 7,500 ఒక మేము విడుదల చేస్తున్నాం. 7,500 అమౌంట్ మీకు వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే తప్పకుండా మీరు ఏదో కామెంట్ చేయండి అని చెప్పి చెప్తున్నారనమాట. ఇక్కడ చూడండి, 10 ఎకరాలు ఐఏఎస్ కానీ ఇతర అగ్రికల్చర్ ల్యాండ్స్ కనుక మీరు జాబ్ కనుక ఉండుంటే, ఇతర ఉద్యోగాలు ఉన్నా సరే మీకైతే డబ్బులు అయితే రావు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పేసింది. నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉంటే మాత్రం అమౌంట్ అయితే ఇవ్వట్లేదు అని చెప్తుంది అనమాట. అగ్రికల్చర్ ల్యాండ్స్కే అమౌంట్ అయితే ఇస్తున్నాం, మిగతా వారికి అయితే ఇవ్వట్లేదు, కేవలం సాగు చేసే వారికే డబ్బులు అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందనమాట. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీకు కనుక ఒకవేళ జాబ్ ఉంటే మాత్రం ప్రభుత్వం ఇవ్వదు. ఖచ్చితంగా మీరు అగ్రికల్చర్ చేసే ల్యాండ్స్ ఉండాలి. రాళ్ళున్నా కొండలున్నా గుట్టలున్నా ఇలాంటి వాటికైతే అమౌంట్ ఇవ్వము అని చెప్పేసి ప్రభుత్వం ముందే చెప్పేసింది. రాష్ట్ర ప్రభుత్వం మనకి 8,500 రూపాయలు విడుదల చేస్తుంది. రేపు లేదా ఎల్లుండిలో మీ అందరికైతే అమౌంట్ అయితే వచ్చేసాయి అనమాట. ఓకే, మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా వీడియో కింద కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. ఓకే, ఈ వీడియోని అందరికీ షేర్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. Okay, thanks for watching. Thank you guys. అందరూ కామెంట్ చేయండి, కింద లైక్ సింబల్ ఉంటుంది, లైక్ కొట్టండి, వీడియోని అయితే షేర్ చేసేయండి.